కర్కాటక రాశి. పోగేసేది 8, పారబోసేది 2, జేజేలు పలికేది ఏడుగురు, సంకలు గుద్దుకునేది ముగ్గురు. గురువుగారు వ్యయంలోనూ శనిగారు భాగ్యంగాను ఉన్నారు గనుక పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకోవటంలోనూ అక్కర్లేని దండగా ఖర్చులు పెట్టడంలోనూ ముందుంటారు ఈ ఎండ్రకాయలు. అమెజాన్లో అగరవత్తులు ఆర్డర్ పెడదామనుకొని బీడీ గట్ట కూడా కొనుక్కుంటారు మాలోకాలు. చేతిలో చిల్లర తెగ ఆడేసుకుంటది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసుకుంటూ పోతే ఆఖరికి ఆర్థిక కష్టాలు చింతపండేసి తోమినట్టు తోమేస్తాయని తెలుసుకోలేరు పాపం. అలాగే ఎవరి మీదకి పడితే వాళ్ళ మీదకి ఆవేశంగా చేతులు మడత పెట్టుకొని రయ్యిన దూసుకొని పోకూడదు. గొడవలకి దూరంగా, ఎంత మూసుకునుంటే అంత మేలు సుమండి. ఆరోగ్యమే మహాభాగ్యలక్ష్మి బంపడురా అన్నారు గనక అప్పుడప్పుడు ఒంటిని కూడా పట్టించుకుంటే మందుల ఖర్చులు మిగులుతాయి. వీలైనప్పుడు దుర్గాదేవికి, దక్షిణామూర్తికి కూడా దండం పెట్టుకోండి. లేదంటే అన్నీ బాగానే ఉన్నా పనికి మాలిన వాటిని ప్రోత్సహించడంలో ఫస్ట్ ప్రైజు మీదే అవుతుంది సుమండి.